Yanamala Ramakrishnudu గారు ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేసి నలభై రెండు సంవత్సరాలు పూర్తయింది. ఆయన రాజమండ్రిలోనే చదువుకుంటూ వాళ్ళ మామయ్య గారి ఇంటి దగ్గర ఉంటూ ఒక డిసిప్లిన్ తోటి నడిచినటువంటి వ్యక్తి యనమల రామకృష్ణుడు గారు. ఆనాడు నందమూరి తారక రామారావు గారు బీసీ నాయకుల్ని ముందుకు తీసుకురావాలనే భావంతో అక్కడ ఎర్రన్నాయుడు గాని కానీ ఇక్కడ యనమల రామకృష్ణ గారు కానీ ఇలాంటి నాయకులు తీసుకొచ్చి వాళ్ళకి మంచి పదవులు ఇచ్చి వాళ్ళ నాయకులుగా తీర్చిదిద్దారు. వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి వ్యక్తి యనమల రామకృష్ణుడు గారు. అటువంటి వ్యక్తి రాజకీయంలో ఉండవలసిన వ్యక్తి, ఈయన అందరికీ ఆదర్శమైన వ్యక్తి. మిలిమిక్కిలి ఆయన ఒక బీసీ నాయకుడు, బీసీలకి వెన్నుముక లాంటి వాడు, బీసీల అభ్యున్నతికి కృషి చేసిన వ్యక్తి. కాబట్టి ఆయన రాజకీయంగా నలభై రెండు సంవత్సరాలు పూర్తయినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ ఆయన ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి పదవులు అనుభవిస్తూ దాన్ని దక్కించుకుంటూ ముందుకు వెళ్ళి బీసీలకు ఆదర్శంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.